ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక అర్ధరాత్రి నామినేషన్ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ తనుజ దగ్గరికి వెళ్ళి, తనుజ భరణి గారు దివ్యని నామినేషన్ చేయడం నిజంగా ఒక కలగా ఉంది. అది ఫేక్ అంటావా రియల్ అంటావా? అందరూ బాండింగ్ బాండింగ్ అంటున్నారని చెప్పి అలా నటించి ఏమైనా నామినేషన్ చేశారంటావా భరణి గారు అంటూ పవన్ కళ్యాణ్ తనుజని అడుగుతున్నాడు. అయితే తనుజ అంటుంది, నాకు తెలిసి అది ఫేక్ అయితే అని అనిపించట్లేదబ్బా. ముఖ్యంగా ఏంటంటే ఆయన ఇప్పుడు ఏదైతే చేశారో అది ఎప్పుడో చేసుండుంటే ఆయన మీద, ఆయన ఆట మీద కూడా అంత ఎఫెక్ట్ పడి ఉండేది కాదు దివ్య వల్ల. కానీ ఏదేమైనప్పటికీ కూడా భరణి గారు చేసింది చాలా కరెక్ట్ అని చెప్తాను. కానీ ఆయన నామినేషన్స్ చేసింది కరెక్టే, కానీ ఆయన చెప్పే పాయింట్స్ కరెక్ట్గా లేవు. ఎందుకు అంటే ఏదో చెప్పాలనుకున్నారు, ఏదో చెప్పారు ఆయన. హౌస్లో ఉన్న మనకే అదొకలా అనిపించింది ఆ పాయింట్స్ విన్నప్పుడు, ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు, ఏమన్నా దొబ్బిందా అని. కానీ ఆడియన్స్కి ఇంకెలా ఇల్లు ఉంటుందో ఆలోచించి ఒక్క విషయం మాత్రమే నేను ఆలోచిస్తున్నాను. లేదంటే కనుక నిజంగా చెప్పాలంటే కనుక భరణి గారు ఇప్పుడు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ అప్పుడు తీసుకుని ఉంటే ఆయన గేమ్ కానీ ఆయన అనేవాళ్ళు కానీ ఎవరు ఉండేవారే కాదు. సో ఫైనల్గా ఆయనకి ఎలాగైనా తెలిసింది కదా, ఎప్పటి నుంచైనా ఆయన ఆట మారుతుంది. ఆయన ఆట మారటమే కాదు నాకు కావాలి, ఎందుకంటే నాతో పాటు ఆయన టాప్ 5లో ఉండాలి అంటూ పవన్ కళ్యాణ్కి చెప్పుకొచ్చింది తనూజ. దీంతో పవన్ కళ్యాణ్ అన్నాడు, ఎందుకు తనూజ హౌస్లో ఉన్న అందరి ఆట గురించి అంత ఆలోచించవు కానీ భరణి గారి కోసమే ఎందుకు ఆలోచిస్తావు అంటే, భరణి గారిని నేను వచ్చినప్పటి నుంచి మనసారా నోరారా నానా అని పిలిచాను. నేను ఇప్పుడు ఏదైనా తప్పట అడుగులు వేస్తే ఆయన నాకు చెప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అందుకే ఆయన కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి గేమ్లో, అందుకే నేను కూడా చెప్తున్నాను, ఈసారి ఏదేమైనప్పటికీ టాప్ 5లో నేను మా నాన్న ఖచ్చితంగా ఉండాలి అంటూ పవన్ కళ్యాణ్కి చెప్పుకొచ్చింది తనూజ. మరి తనూజ చెప్పింది కరెక్టేనా పవన్ కళ్యాణ్కి, లేదా సెల్ఫిష్గా ఆలోచిస్తుందా భరణి విషయంలో తనూజ అనేది కామెంట్ చేయండి. మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.